అందరికీ నమస్కారం. మనం చూస్తున్నది చారిత్రాత్మకమైన శ్రీ రుద్రేశ్వర స్వామివారి వెయ్యి స్తంభాల దేవాలయం. ఇది పదకొండు వందల అరవై మూడులో కాకతీయులు నిర్మించినటువంటి మొట్టమొదటి దేవాలయం. ఈ దేవాలయాన్ని సుమారు కాకతీయులు డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలం నిర్మించారు. ఈ దేవాలయం యొక్క గొప్ప విశేషం ఏంటంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయకం విష్ణు విష్ణోశ్చ హృదయకం శివ. అలాగే సంకర్షణమూర్తి స్వరూపో యో అసావాదిత్య పరమపురుష సయేషో రుద్రో దేవత అనే రెండు వేద మంత్రాలని ఆధారంగా చేసుకొని నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణు, శివుడి యొక్క రూపం విష్ణువు, విష్ణువు యొక్క రూపం శివుడు అనే భావనతోని, అలాగే సంకర్షణమూర్తి స్వరూపో యోసావాదిత్య పరమపురుష సయేషో రుద్రో దేవత, సంకర్షణమూర్తి స్వరూపో యోసావాదిత్య అంటే విష్ణు స్వరూపంలో ఉన్నటువంటి సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారో అతను సాక్షాత్తు రుద్ర రూపం అని చెప్తోంది వేదం. అంటే పరమాత్ముడనేవాడు ఒక్కడే, రూపాలు మాత్రం అనేకమనే ఉద్దేశంతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. అందుకే ఈ దేవాలయంలో శివుడికి ఎదురుగా సూర్యుణ్ణి, విష్ణువుకి ఎదురుగా నందీశ్వరుని పట్టే ప్రతిష్ఠించడం జరిగింది. అంటే పరమాత్ముడు అనేవాడు ఒక్కడే, రూపాలు మాత్రం అనేకమైన ఉద్దేశంతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం యొక్క వందల సంవత్సరాల క్రితం ఎటువంటి మిషన్స్ లేకుండా కేవలం చేతితో నిర్మించారు ఈ దేవాలయం. ఇప్పుడు మనం చూస్తున్న ద్వారం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదంతా ఒకే రాయితో నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ భాగం అంతా ఒకే రాయితో, ఇవన్నీ ఒకే రాయితో నిర్మించడం ద్వారా ఈ వరంగల్ నగరానికి ఏకశిలా నగరం అనే పేరు కూడా వచ్చింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే శిల్పకళ. తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయంలో మామూలుగా మనకు గోడల్లో మొలను దింపితే, మేకును దింపితే డ్రిల్లింగ్, ఏదైనా ఫోటో పెట్టుకోవడానికి డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్లింగ్ చేసుకోవాల్సి వస్తుంది వస్తుంది. కానీ తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఎటువంటి మిషన్స్ లేకుండా రాతిలో దారం బట్టి అంత రంధ్రాలు కూడా చెక్కడం జరిగింది. అలాగే ఇక్కడ శివకేశవులకు భేదం లేకుండా అనేక అనేక నిర్మాణాలు కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామిని, ఇక్కడ కృష్ణుణ్ణి, అలాగే ఈ ద్వారంకి వచ్చేసేసరికి గణపతి ఉంటాడు. ఎందుకంటే శైవానికి సంబంధించి ఏ దేవాలయం అంటే రెండో ద్వారానికి పైన గజలక్ష్మి అమ్మవారిని కూడా చెక్కడం జరిగింది.
అలాగే ఇంకొకటి ఇక్కడ మనకు కేవలం దారం బట్టి అంత రంధ్రం అంటే దీంట్లోకి ఇది కూడా వెళ్ళటం లేదు.
ఎంత సన్నగా ఉందో
అంటే కేవలం వెంట్రుక వాసంత రంధ్రాలు అంటే కేవలం వెంట్రుక వాసంత రంధ్రాలు చెక్కడం జరిగింది.
దేవాలయం మొత్తం
ఏరియల్ వ్యూ నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ రెండు పుష్పాలు ఏ విధంగా ఉన్నాయో. ఇది అవతల కళ్యాణ మంటపం ఉంటుంది. మనకు వర్షం సినిమా షూటింగ్ దాంట్లో మొత్తం చేయడం జరిగింది. ఇది ఆ కళ్యాణ మంటపం. రెండు ఏరియల్ వ్యూ నుంచి చూస్తే, ఆకాశ మార్గం నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తాయి. అలాగే ఈ యొక్క పుష్పం అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మనకు పెట్టడం జరిగింది. అలాగే దీంట్లో కూడా సూక్ష్మ చిన్న చిన్న రంధ్రాలు చెక్కడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ శివాలయానికి సంబంధించి పైన నటరాజస్వామి, విష్ణు ఆలయానికి సంబంధించి పైన నాట్య నరసింహావతారం, పైన దశభుజ రుద్రుడు, చుట్టూ అష్టదిక్పాలకులు కూడా చెక్కడం జరిగింది. అలాగే ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే నరసింహావతారం. ఈ నరసింహావతారం ఏంటంటే కానీ మన ప్రహ్లాదుడితో కానీ, హిరణ్యకశిపుడితో కానీ, హిరణ్యకశిపుడిని సంహరించుట కానీ, యోగ రూపంలో కానీ ఉంటాడు. ఇక్కడ గొప్పతనం ఏంటంటే నాట్య భంగిమలో నరసింహస్వామిని చెక్కడం జరిగింది. అందుకే ఏ దేవాలయంలోనే ప్రత్యేకత ఇక్కడ ఉన్నది. కాకతీయులు నాట్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చేవారని మనకు స్పష్టంగా తెల తెలుస్తున్నది. అలాగే ఒక పూలదండను ఎలా అయితే అల్లుకుంటామో అలా అల్లుకోవచ్చు ఇక్కడ దారం పెట్టి. ప్రతి వాళ్ళు వస్తారు, వెయ్యి స్తంభాల గుడికి వస్తారు, వెయ్యి స్తంభాల గుడి చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ వెయ్యి స్తంభాల గుడి అంటే శిల్పకళ. వెయ్యి స్తంభాలు అంటే మొత్తం చుట్టూ ఉన్నవన్నీ స్తంభాలు, చిన్నవి పెద్దవి అన్ని కలిపి వెయ్యి స్తంభాలు ఉంటాయి. అన్ని స్తంభాకారంలో చెక్కడం ద్వారా దీన్ని వెయ్యి స్తంభాల దేవాలయం పిలవడం జరుగుతుంది. మొదట్లో దీన్ని త్రికూటాలయంగా పిలిచేవారు. రాను రాను వేల స్తంభాల దేవాలయం, ప్రస్తుతం వెయ్యి స్తంభాల దేవాలయంగా పిలవడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ జిట్టెడ ఆంజనేయ స్వామి కూడా చెక్కడం. ఈ స్వామివారిని ఆరాధించుకుంటూ ఈ దేవాలయం మనకు నిర్మించారని మనకు ఉత్తరముఖంగా ద్వారము, అలాగే దిగుడు బావి, ఇటుపక్క స్వరంగ మార్గం. ఇక్కడ నుంచి మనకు వరంగల్ కోటకు ఎనిమిది కిలోమీటర్ల దారి, అంటే రోడ్డు నుంచి వెళ్తే, వయా రోడ్డు నుంచి వెళ్తే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. కానీ అక్కడి నుంచి ఇక్కడ మనం ఇక్కడ నుంచి చూస్తున్నాం మనమే అదే సొరంగ మార్గం. ఇక్కడ విశేషం ఏంటంటే మనకు వరంగల్ కోటకు వెళ్ళడానికి వయా రోడ్డు నుంచి వెళ్తే ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. దేవాలయానికి రావడానికి ఇబ్బందిగా ఉండొద్దు అనే ఉద్దేశంతో సొరంగ మార్గం ఏర్పరచుకొని ఆ సొరంగ మార్గం గుండా ఈ దేవాలయంకి వచ్చి నిత్యం ఈ దేవాలయంలో దేవరా దేవతారాధన చేసేవారు.
అలాగే ఇక్కడ దేవాలయంలో మీదున్న శాసనంలో ఏం రాసిందంటే కిరా పటంతి వటభిస్సమేత. ఈ దేవాలయంలో పూర్వం రామచిలుకలు వాలేవట. ఆ రామచిలుకలు కూడా ఈ దేవాలయంలో నిత్యం జరిగే వేదఘోష విని విని కొన్ని రోజులకు అవి కూడా వేదం చదివాయని మనకు శాసనం ద్వారా తెలుస్తుంది. అలాగే ఇక్కడ మన ప్రత్యేకత ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్న విధానంగానే స్తంభాలు రెండు ద్వారాలు ఇక్కడి నుంచి ఇక్కడి వరకు, అక్కడి నుంచి అక్కడి వరకు ఇదంతా ఒకే రాయితో చెక్కడం జరిగింది. వేరే రాయిని కానీ తీసుకొచ్చి పెట్టడం కానీ ఇంకో రాయిని కానీ పెట్టలేదు. ఒక వెదురు బొగ్గు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా డొల్ల మాదిరిగా వచ్చేటట్టు పూర్వం దొరికే చెట్ల పసర్లతోని ఈ యొక్క రాయిని ఇలా డొల్ల మాదిరిగా వచ్చేటట్టు చెక్కడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ దేవాలయంలో అక్కడొక్క దగ్గర మాత్రమే ఆ విధంగా శబ్దం వస్తుంది, మరి ఇంకెక్కడా రాదు. మనం చూసుకోవాల్సింది ఎన్నో చిన్న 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 రంధ్రాలు అయితే తలకిందుల చేప, తలకిందుల మనిషి. చేపను సముద్రంలో వేస్తే అణువణువు ఇస్తుంది. అలాగే అణువణువు చూసినా కానీ తలకిందుల పెట్టి తపస్సు చేసినా కానీ ఈ దేవాలయం యొక్క శిల్పకళ అనేది అర్థం కాదు. అలాగే మనం చూస్తున్నాం నంది. ఈ నందీశ్వరుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఈ దేవాలయంలో వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు ఈ దేవాలయంలో నంది అంటే ఒక కోళ్ళాగా ఏ విధంగా అయితే జీవించి ఉంటుందో అదే విధంగా ఈ దేవాలయం యొక్క నంది అదే విధంగా ఉంటుంది. దీన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలో ఆ విష్ణు ఆలయము, సూర్యాలయంతో పాటు ఈ నంది యొక్క కాళ్ళను, ఈ నంది చుట్టూ ఉన్నటువంటి స్తంభాలను కూడా ఆ పలగొట్టారని మనకు తెలుస్తుంది. ఈ నంది యొక్క గొప్పతనం ఏంటంటే ఈ నంది మనం దేవాలయంలో ఈ దారిగా ఈ దారి గుండా వచ్చినప్పటి నుంచి ఇలా వెళ్ళేంత వరకు ఎక్కడి నుంచి చూసినా కానీ ఈ నంది మనన్నే చూసినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే చూసుకోవచ్చు మనం నందిని కూడా, శిల్పకళ అనేది ఉట్టి పడుతుంది. అలాగే మనం చూసుకోవాల్సింది ఇది కళ్యాణ మంటపం. ఇది రెండు వేల ఆరులో తీసేశారు. దీంట్లో ఉన్నటువంటి స్తంభాలు, ఆ మనం ఇప్పటివరకు చూసినటువంటి స్తంభాలు ఇవన్నీ కలిపి మనకు వెయ్యి స్తంభాల దేవాలయంగా పిలవడం జరుగుతుంది. వెయ్యి స్తంభాలు అంటే ఇక్కడ ప్రతి దే ప్రతి దేవాలయంలో గోడలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం చుట్టూ స్తంభాలు ఉంటాయి. ఒక స్తంభం పక్కకు ఒక స్తంభం, ఒక స్తంభం పక్కకు ఒక స్తంభం, అలా ఉండడం ద్వారా దీనికి వెయ్యి స్తంభాల దేవాలయం. చాలా ధన్యవాదాలు. అలాగే ఈ దేవాలయం ఈ దేవాలయం యొక్క చరిత్ర మీ విన్న మీరందరూ కూడా దేవాలయం ఏ దేవాలయంకి వెళ్ళినా కానీ, ఈ దేవాలయమనే కాదు ఏ దేవాలయంకి వెళ్ళినా కానీ మనం చూస్తుంటాం, ముందుగా చూసుకోవాల్సింది భగవంతుణ్ణి. అలాగే కొన్ని చారిత్రాత్మకమైన కట్టడాలను, ఏ కట్టడాలు చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయో ఆ చారిత్రాత్మక కట్టడాల్లో శిల్పకళ మాత్రమే కనిపిస్తుంది. ఆ శిల్పకళను చూసుకోవాలి. ప్రతి వాళ్ళు వస్తారు, వెయ్యి స్తంభాల గుళ్ళో వెయ్యి స్తంభాలు లేవంటారు, వెళ్ళిపోతారు. అది కాదు అసలు చూసుకోవాల్సింది. అంటే ఇదే కాదు, ఈ దేవాలయం అనే కాదు, రామప్ప దేవాలయమైనా, అలాగే మన వరంగల్ కోట అయినా, కోనార్క్ అయినా, ఇలా హంపి అయినా, ఇవన్నీ శిల్పకళకు సంబంధించినటువంటి దేవాలయాలు. వీటిల్లో ముఖ్యంగా చూసుకోవాల్సింది శిల్పకళ. ఎందుకంటే కొన్ని వందల ఏళ్ల క్రితం ఎటువంటి మిషన్స్, కేవలం ఎటువంటి పరికరాలు లేకుండా కేవలం తప కళాకారులు వారి యొక్క తపస్సుతోని, మేధాశక్తితోని ఒక తపస్సు మాదిరిగా మనకు ప్రతి ఒక్క దేవాలయాలను కూడా నిర్మించారు. దయచేసి మీరు కూడా ఎక్కడికైనా వెళ్తే ఆ శిల్పకళను చూసి, వాళ్ళ యొక్క శిల్పాలను చూసి కూడా సంతృప్తి చెందండి. అందరికీ నమస్కారం.